ఏ మనిషికైనా విలువ అనేది చాలా అవసరం. చేసే పనిలో, నిలబడ్డ చోట, మాట్లాడిన మాటకు విలువ ఉంటేనే మనుగడ ఉంటుంది. విలువ లేని చోట, విలువ కోల్పోయిన చోట, మర్యాద లేని చోట, మర్యాద ఇవ్వని చోట నిజంగా ఆ మనిషి మనుగడ అక్కడ నిలబడాలన్నా ఇబ్బందికరంగానే ఉంటుంది. పైగా త్యాగాలు చేసుకుంటూ పోవాలి అంటే ఈ తరం కొత్త కాదు. కానీ ఆ త్యాగాలకు అర్థం ఉంటేనే దానికి విలువ ఉంటుంది. ఆ త్యాగాలకు అర్థం లేనప్పుడు, ఆ త్యాగాలకు విలువ లేనప్పుడు నిజంగా చేసిన త్యాగం ఉట్టిగా వృధాగా పోవడమే. రాజకీయాల్లో త్యాగాలు చేయడం అంత ఈజీ కాదు, అంత సులభం కాదు. ఒక వ్యక్తి కోసం మరొక వ్యక్తి త్యాగం చేసి ఆ వ్యక్తి స్థానంలో ఈ వ్యక్తిని నిలబెట్టడం అంటే అంతకు మించిన త్యాగం రాజకీయాల్లో మరొకటి ఉండదు. ఎలా తొక్కాలరబై, ఎలా పెరగాలరబై అని ఆలోచించే రాజకీయాల్లో ఒక వ్యక్తి కోసం పక్కకు తప్పుకోవడం అన్నది కూడా అతిపెద్ద కీలక త్యాగమే.
పెరగాలరబై అని ఆలోచించే రాజకీయాల్లో
మరి ఇలాంటి త్యాగాన్ని గుర్తించలేనప్పుడు, ఇలాంటి త్యాగాన్ని అవమానించినప్పుడు, ఇలాంటి త్యాగాన్ని పూర్తిగా గంగలో కలిపే మాదిరిగా మాటలు మాట్లాడుతున్నప్పుడు నిజంగా ఆ బాధ అంతా ఇంత కాదు. ప్రస్తుతం ఇప్పుడు అదే బాధలో ఉన్నారు పిఠాపురంకు సంబంధించిన తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్గా ఎస్పీఎస్ఎస్ వర్మ గారు. వర్మ గురించి రాజకీయాల్లో ఎన్నికల ప్రచారంలో జోరుగా తన పేరు హైలైట్ అయిన సంగతి మనందరికీ తెలిసిందే. జనసేన పార్టీ అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ను ఎలాగో అలాగా కన్విన్స్ చేసి pawankalyan వర్మ ప్లేస్లో నిలబడి, వర్మ నా కోసం నిలబడుతున్నాడు, వర్మ త్యాగానికి నేను గుర్తుగా రాబోయే కాలంలో మంచి ఉన్నతమైన స్థానంలో తనను నిలబెడతాము అన్నారు.
ఎలాగో అలాగా కన్విన్స్ చేసి pawankalyan
కానీ ఈరోజు వర్మ ఏ స్థానంలో నిలబడి ఉన్నాడు? వర్మకు జరుగుతున్న అవమానాలు చూస్తుంటే నిజంగా ఇంతకు దారుణం మరొకటి లేదు. chandrababu నాయుడినే ఇప్పటిదాకా అనుకున్నారు వెన్నుపోటు పొడుస్తాడు రాజకీయాల్లో అని, కానీ అంతకు దారుణమైన వెన్నుపోటు నేను కూడా పొడవగలుగుతాను అని చెప్తున్నారు డిప్యూటీ సీఎంగా ఉన్న పవర్ స్టార్ pawankalyan గారు. అవును, వర్మ నీ కర్మ అంటూ నాగబాబు చేసిన కామెంట్స్ వింటుంటే బాధ కలగదా? pawankalyan కనీసం వర్మకు thanks కూడా చెప్పలేదు కదా ఇప్పటిదాకా. వర్మ వల్లే నేను ఈరోజు ఈ స్థానంలో ఉన్నానని పవన్ చెప్పగలుగుతాడా? నిజంగా పవన్ కళ్యాణ్కు స్టామినా ఉండొచ్చు, రాజకీయంగా అనుభవం లేకపోయినప్పటికీ తన ఫాలోయింగ్ బాగా ఉండొచ్చు, కానీ నిలబడ్డానికి చోటే లేనప్పుడు ఆ చోటు కల్పించిన వ్యక్తి వర్మ కాదా?
తన ఫాలోయింగ్ బాగా ఉండొచ్చు,
మరి అలాంటి వర్మకు ఇవ్వాల్సిన గౌరవం ఇవ్వకుండా ఈరోజు తొక్కిపెట్టే కార్యక్రమం చేస్తున్న వీళ్ళను రాజకీయంగా ఏమనాలో మీరే చెప్పండి. ఇలాంటి వ్యక్తులకు ఎక్కడ చోటు ఉంటుంది? ఇలాగా న్యాయంగా ధర్మంగా నిలబడి నడిచిన వాళ్లకు ysrcpparty అండగా ఉంటుంది కదా ఎప్పుడు? ఖచ్చితంగా అవును. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా ఎక్కడా కూడా ఒక మాట ఇస్తే ఆ మాట తప్పే పరిస్థితిలో అనే ఉండడు. ఏదైనా వ్యక్తికి ఏదైనా పదవి ఇస్తానని చెబితే ఖచ్చితంగా ఇచ్చి తీరుతాడు. ఒకప్పుడు నందిగామ సురేష్ పోలీసులు తనను కొట్టి చిత్రహింసలు పెట్టినప్పుడు jagan తనను సందర్శించడానికి వెళ్ళి తనను చూసినప్పుడు ఒకే ఒక మాట చెప్పాడట, ఈరోజు కొట్టిన పోలీసులే రేపు నీకు సల్యూట్ కొడతారని.
పోలీసులు తనను కొట్టి చిత్రహింసలు
ఆయనని తీసుకొచ్చి ఎక్కడ ఏ స్థాయిలో jagan పెట్టాడో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఒక వ్యక్తికి విలువ ఇచ్చి నిలబెడితే స్థానం jagan గుండెల్లో చిరుస్థాయిగా ఉంటుంది, ఆ మనసు గొప్పతనం. కానీ ఇక్కడ chandrababu నాయుడు కానీ pawankalyan కానీ ఆ రెండూ లేవు.
పిఠాపురంకు సంబంధించి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్గా ఉన్న ఈ వర్మ తాను చేసిన త్యాగానికి గుర్తింపు లభించకపోయినా ఎవరికి కోసమైతే గత అసెంబ్లీ ఎన్నికల్లో సీటు త్యాగం చేశారో వారే గుర్తించడం సంగతి అటుంచి నియోజకవర్గంలో తొక్కేయాలని ప్రయత్నిస్తున్న, అడుగడుగున అవమానాలు పాల్చేస్తున్న తన తను మాత్రం తన కోపాన్ని అదుపు చేసుకుంటూ ఎక్కడ అసహనం కోల్పోవడం లేదు. ఇక్కడ డోర్స్ ఓపెన్ అంటున్నారు వైసీపీ నాయకులు. jagan వద్దకు ఇలాంటి వ్యక్తులు కావాలి అంటున్నారు. పిఠాపురం ysrcpparty కి సంబంధించిన వంగా గీతా గారు ఉన్నారు. వంగా గీతా గారు ఫార్మర్ రాజ్యసభ సభ్యురాలు, అడ్వకేట్ కూడా. తన ప్లేస్లోకి ఇలాంటి వ్యక్తులు, వర్మ లాంటి వ్యక్తులను జతగడితే, chandrababu pawankalyan ద్రోహాన్ని ప్రజల ముందు ఎండగడితే ఎలా ఉంటుంది? ఖచ్చితంగా అదిరిపోయేలా ఉంటుంది. వైసీపీలోకి రావాలని చాలామంది అనుకుంటున్నారు కూడా. వర్మ త్యాగానికి గుర్తింపు లభించాలన్నా, వర్మకు తిరిగి తన తేజస్సు మళ్ళీ రావాలన్నా జగన్మోహన్ రెడ్డి గారు లాంటి వ్యక్తుల పక్కన ఇలాంటి గొప్ప స్థాయిలో నిజాయితీ పరులు ఉన్నప్పుడే అది సాధ్యమవుతుంది. అవమానాలు అడ్డంగా బుక్ అయినప్పుడు ఇలాంటి పరిస్థితులే వస్తాయి. ఇప్పటికీ వర్మ గారు పెద్దగా ఆయన ఎక్కడ కూడా అసహనం వ్యక్తం చేయడం లేదు. కానీ ఒకరోజు మాత్రం ఖచ్చితంగా ఆయన వైసీపీలోకి వస్తారు అనే టాక్ మాత్రం ఇప్పుడు బలపడుతుంది. అది ఎప్పుడు ఎలాంటి రూపంలో అనేది మాత్రం చూడాల్సిన అవసరమే ఉంది. ఎమ్మెల్సీ టికెట్ నిరాకరించడం వెనక ఉన్న ఉద్దేశం chandrababu నాయుడు, pawankalyan ఇద్దరు చెప్పడం లేదు. పిఠాపురం ఎమ్మెల్సీ వర్మ మరొక అధికారిక కేంద్రంగా మారుతున్నారన్న భయంతో pawankalyan chandrababuపై ఒత్తిడి తీసుకొచ్చి ఎమ్మెల్సీ వర్మకు ఇవ్వకుండా తగిన విధంగా రాజకీయాలు చేశారని కూడా వినబడుతున్నాయి. తాజాగా మంగళవారం మార్చి పదిహేడు నుంచి టెన్త్ పరీక్షలు ప్రారంభమైన సందర్భంగా ఆయన ట్విట్టర్ వేదికగా పోస్ట్ చేసిన పోస్టర్లో కూడా chandrababu నాయుడికి అలాగే ఆయన పక్కన pawankalyan ఫోటోను ఉంచారు. ఈ పోస్టర్ను చూసిన వారంతా that is వర్మ అంటూ ప్రశంసిస్తున్నారు. నిజమైన తెలుగుదేశం పార్టీ కార్యకర్త ఎంత క్రమశిక్షణతో ఉంటారో ఇప్పటికైనా తమ్ముళ్ళారా తెలుసుకోండిరా అంటున్నారు. ఇలా మోసాలు చేయడం, మందిని ముంచడం, ఒక వ్యక్తికి ఒక పొజిషన్ ఇచ్చి ఇస్తామని చెప్పి చివరకు దగ్గరికి వచ్చి ఇవ్వకుండా దూరం చేసే కార్యక్రమాలు మీరు చేస్తే అయినా నమ్మకం కోసం ఇంకా ఆయన అక్కడే ఉన్నారు.
ఇవ్వకుండా దూరం చేసే కార్యక్రమాలు
ఆయన వైసీపీలోకి రావాలి. వైసీపీలోకి వస్తే గనక ఆయనకు మంచి పొజిషన్ వస్తుంది. మాట అంటే మాట మీద నిలబడే వ్యక్తికి jagan కాబట్టి ఆ జగన్మోహన్ రెడ్డి గారు లాంటి వ్యక్తులతో ఇలాంటి వ్యక్తులు జతగట్టి ఉంటేనే బాగుంటుందని కూడా చాలామంది అంటున్నారు. ఏదేమైనా jagan వద్దకు వర్మ లాంటి వ్యక్తులు వస్తే ఎలా ఉంటుంది? ఖచ్చితంగా బాగుంటుందా లేదంటే అవసరం లేదా? ఖచ్చితంగా ప్రజానికం కామెంట్ చేయాలి. ఒకటి మాత్రం రాజకీయాల్లో గుర్తుంచుకోవాలి, వాల్యూస్ లేని చోట, విలువ లేని చోట, ఆ విలువ ఇచ్చే పరిస్థితి లేని చోట నిలబడి ఉండటం ఇంకా దారుణం. అలాంటి దారుణమైన పరిస్థితుల్లో ఉంటూ ఇంకా అవమానాలు పడుతూ ఇంకా మొహమాటాలు పడుతూ ముందుకు కదలడం కరెక్ట్ కాదు. ప్రజా జీవితంలో ప్రజలకు ఏం చేస్తున్నాం అన్నదే పాయింట్. ప్రజలకు చేసేదేమీ లేక, ఇవ్వాల్సిన పొజిషన్లు ఉన్నతమైన స్థానంలో ఉన్న వ్యక్తులకు ఇవ్వలేక పూర్తిగా ఫెయిల్ అవుతున్న ఈ కూటమి సర్కారుకు మద్దతుగా ఉంటారా? లేదంటే వర్మ లాంటి వ్యక్తులు ఇంకా పార్టీ మారకపోవడం వెనుక ఉద్దేశాలు ఏంటి అనే దానిపై కూడా చర్చ జరుగుతోంది. ఏదేమైనప్పటికీ కూడా ఒకప్పుడు jagan ఎవరికైతే మాట ఇచ్చారో మాట మీద నిలబడి పదవులు ఇచ్చారు. కానీ ఈరోజు అదే పవన్, chandrababu నాయుడు లాంటి వ్యక్తులు ఇచ్చిన మాట ఏ ఒక్క చోట నిలబెట్టుకునే ప్రయత్నం చేయకపోగా గొప్ప స్థాయిలో సీట్ ఇచ్చిన వ్యక్తులను సైతం ఇలా పక్కకు నెట్టేసే కార్యక్రమం చేస్తున్న వీళ్ళను నిజంగా ఏమనాలి? ఈ ప్రజానికమే ఆలోచించాలి. chandrababu నాయుడు, pawankalyan ఇద్దరు కూడా ఎన్నికల వేళలో ఎన్నికల ప్రచారంలో భాగంగా వర్మ చేయి చేయి పట్టుకొని తిరిగారు. వర్మ మా గెలుపుకు సహకరించాలి అని కోరారు. వర్మ లేకపోతే నా గెలుపు కష్టమే అన్న పవన్, మరి ఇప్పుడు ఆ వర్మ కర్మ అని మీ తమ్ముడు నాగబాబు అంటుంటే సమర్థిస్తున్నారా? చెప్పండి మిత్రులారా. ఏదేమైనప్పటికీ కూడా రాజకీయాల్లో ఇంతటి దుర్మార్గమైన పరిస్థితి స్థాయి దాటిపోతున్నప్పుడు నిజంగా మేలుకోవాల్సిన వ్యక్తులు మేలుకోవాల్సిందే. లేకపోతే మాత్రం వాళ్ళనే ముంచేసే కార్యక్రమం మరింత పెరుగుతుంది, మరింత ముందుకు వస్తుంది. ఈ వీడియోని అసలు లైక్ కొట్టి షేర్ చేయండి.